హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. పెసరపప్పుతో ఊతప్పం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే బరువు తగ్గాలనుకునే వారికి, లేకపోతే పెరుగుతున్న పిల్లలకి చాలా మంచి ఆప్షన్ అండి. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడూ చేసుకునే పెసరట్టు బోర్ కొడితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నానండి. రెండు గంటల పాటు నానబెట్టుకుని ఒక నాలుగైదు సార్లు బాగా కడుక్కుని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకున్న తర్వాత రెండు చెంచాలు పెరుగు వేసుకోవాలి. అలానే రెండు చెంచాలు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత ఒక అంగుళం అల్లం బాగా శుభ్రం చేసి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే టేస్ట్ సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనికి సరిపడా నీళ్లు పోసుకుని మెత్తగా మనం పెసరట్లు పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలానే రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఒక బౌల్లోకి వేసుకోవాలి. పిండి అయితే బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకుని వేసుకున్న తర్వాత దీనిలో రెండు చెంచాలు బియ్య పిండి వేసుకోవాలి. అలానే ఒక చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. అలానే మీడియం సైజ్ టమాటా ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ని సన్నగా గ్రేట్ చేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండి కూడా వేసాం కాబట్టి కొంచెం ఒక రెండు నిమిషాలు అన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకునే ప్యాన్ కేక్స్ బాగా ఫ్లఫీగా రావడం కోసం దీనిలో అర చెంచా వంట సోడా, బేకింగ్ సోడా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇవేమీ లేకపోతే ఈనో అయినా ఒక చెంచా వేసుకోవచ్చు. వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని పిండిని ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో అదే బ్యాటర్ వచ్చేటట్లు బాగా కలుపుకోవాలి. పిండి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనం వంట సోడా వేసాం కాబట్టి అది ప్రాసెస్ జరగడానికి ఒక పదే పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఊతప్పం వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పిండి ఒక రెండు గరిటెలు వేసుకోవాలి. రెండు గరిటెలు వేసుకుని మీకు కావాల్సిన సైజులో, మీకు బాగా మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా మీడియం సైజు ఉండేటట్టు వేసుకోవాలి. వేసుకుని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాలు వేగించుకుంటే బాగా ఎర్రగా వేగుతాయండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని మూడు నుంచి నాలుగు నిమిషాలు వేగించుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మూత లేకుండానే మరొక రెండు నిమిషాలు వేగించుకోవాలి. రెండు మూడు నిమిషాలు వేగేసరికి రెండు సైడ్స్ బాగా ఎర్రగా వేగుతుంది. అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మరొక ఊతప్పం కూడా వేసి చూపిస్తాను. ఇలా మీకు పిండి వరకు మనం చేసుకున్న ఒక కప్పు పప్పుకైతే నాలుగు నుంచి ఐదు వరకు ఊతప్పాలు అవుతాయండి. మనం ఊతప్పం ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపు వేయించుకునేటప్పుడు మూత పెట్టకూడదండి. అట్లా మూత పెట్టేసినట్టయితే కనుక వాటర్ పడి బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి రెండో సైడ్ మూత లేకుండానే వేగించుకోవాలి. ఇవైతే పైన బాగా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాంటి చట్నీ అవసరం లేకపోయినా కారపొడి కానీ సాస్తో తిన్నా కానీ చాలా బాగుంటాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. మీరు కావాలంటే దీనిలో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ తరుగు, అలానే బీన్స్ తరుగు కూడా వేసుకోవచ్చు. అవి కూడా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.